Hello everyone, welcome back to my channel Satya vlogs. ఈరోజు నేను వంకాయ పచ్చి పులుసు చేస్తున్నానండి. దానికోసం పెద్ద వంకాయలు తీసుకోవాలి, కానీ నాకు ఈ చిన్న వంకాయలు అందుబాటులోకి ఉన్నాయండి. అందుకే వంకాయలు తీసుకుని శుభ్రం పుచ్చులు లేకుండా చూసుకుని వంకాయ మధ్యలో ఘాటు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని మొత్తం వంకాయలన్నిటికి ఇలా ఆయిల్ రాసేసుకున్నాను. ఇలా రాసిన వంకాయల్ని స్టవ్ మీద చిన్న సిమ్లో పెట్టుకుని మంట దాని మీద రెండు రెండు వంకాయలు చొప్పున కాడలు తిప్పుకుంటూ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ సన్నటి ఫ్లేమ్ మీద మాడిపోకుండా కాల్చుకుంటున్నానండి. దీని మీద జాలి పెట్టుకుని కాల్చుకోవచ్చు, కానీ నా దగ్గర అది లేదండి, అందుకే ఇట్లా సిమ్లో కాల్చుకుంటున్నాను. ఇలా వంకాయలన్నీ నేను తీసుకున్న 6 వంకాయలని కూడా ఇలా కాల్చుకున్నాను. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నీళ్ళు పోసుకుని నానబెట్టుకున్నాను. వంకాయలన్నీ ఇట్లా తిప్పుకుంటూ కాలిన తర్వాత కొద్దిగా వేడి మీద ఉన్నప్పుడు వాటర్ చిలుక్కుని పై పొట్టంతా ఇట్లా ఒలిచేసుకున్నానండి మొత్తం వంకాయలది. చూసారా, ఇట్లా వేడి మీద ఉన్నప్పుడే తీసేస్తే వంకాయల పొట్టంతా ఈజీగా వచ్చేస్తుంది. సిమ్లో పెట్టుకుని మాడిపోకుండా కాల్చుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని ఘాట్లు పెట్టుకున్నాను. ఒక 10 పచ్చిమిరపకాయలు, అవి కూడా సిమ్లో మంట మీద పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని కాల్చుకున్నాను. చూసారా, వంకాయలన్నీ పుచ్చులు లేకుండా చూసుకుని మొత్తం వంకాయలన్నీ ఇలా కాల్చి పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా కాల్చుకుని ఈ కాల్చుకున్న వంకాయలు ఒలుచుకున్న దాంట్లో వేసుకున్నాను. అలాగే ఒక టమాటా తీసుకుని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి స్టవ్ మీద అటు ఇటు తిప్పుకుంటూ పచ్చిదనం పోయే వరకు మగ్గించుకున్నట్టు కాల్చుకున్నానండి. దీన్ని కూడా పై పొర ఇట్లా వచ్చేసింది, దాన్ని కూడా శుభ్రంగా ఒలిచేసుకున్నాను నీట్గా. తర్వాత ఒక చిన్న కడాయిలో రోల్లోని 5-6 ఎల్లుల్లిపాయ రేకలు వేసుకొని కచ్చాపచ్చా దంచుకున్న తర్వాత అందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కచ్చాపచ్చా దంచుకున్నాను. ఒక గిన్నెలోకి వంకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమాటా వేసుకుని స్మాషర్తో కొద్దిగా వేడిగా ఉందని స్మాషర్తో మెదుపుకుంటున్నానండి. ఇలా మొత్తం కలిసేటట్టు మెదుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న జీలకర్ర, ఎల్లుల్లిపాయను కూడా వేసుకొని మొత్తంగా కలిపేసుకున్నాను. ఈ వంకాయ పచ్చడి కోసం నేను పెద్ద ఉల్లిపాయను ఒకటి తీసుకొని సన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకున్నాను. ఇవి కూడా ఆ వంకాయ ముక్కల్లో వేసుకుని స్మాషర్తో స్మాష్ చేసుకుందామని పెట్టుకున్నా కానీ కొద్దిగా ఉప్పు వేసుకుని చేత్తోటే ఉల్లిపాయల్లో ఉన్న ఫ్లేవర్ కూడా మొత్తం వంకాయలు పట్టేటట్టు చేత్తో కలిపేసుకున్నానండి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి గుజ్జు తీసుకుని ఈ స్మాష్ చేసుకున్న వంకాయ ముక్కల్లో కలిపేసుకున్నాను. ఇది మొత్తం కలుపుకొని కొద్దిగా ఉప్పు సరి చూసుకుని చిన్న బెల్లం ముక్క కూడా వేసుకున్నానండి. పులుపు అడ్జస్ట్ అవ్వడానికి చిన్న సైజు బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద తాలింపుకు ప్యాన్ పెట్టి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకున్నాను. అంతేనండి, మన వంకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టు. ఇలా తాలింపు అంతా వేగిన తర్వాత ఈ వంకాయ పచ్చడిలో కలుపుకోవాలి. అటు బాగా గట్టిగా కాకుండా ఇటు పలుచగా కాకుండా కలుపుకున్నాను వంకాయ పచ్చడి. అంతే, వేడివేడి అన్నం పెట్టుకుని వంకాయ పచ్చడి వేసి తింటుంటే పుల్ల పుల్లగా కొద్దిగా తీపి.